Uravakonda ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి తాగునీటి సమస్య పరిష్కారానికి ఈ రోజు పరిష్కారం లభించింది. గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి Uravakonda పట్టణ తాగునీటి వ్యవస్థని గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వారం రోజులకు ఒక్కసారి, 10 రోజులకు ఒక్కసారి, 15 రోజులకు ఒక్కసారి నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితుల్ని Uravakonda పట్టణంలో చూసాం. 5 ఏళ్ల క్రితం Uravakondaకి శాశ్వతంగా పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతో మనం అనేక పథకాల్ని చేశాం. కానీ 5 ఏళ్లలో ఒక మీటర్ పైప్ లైన్ కూడా వేయలేకపోయారు. దాని ఫలితం పూర్తిగా ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఈరోజు PABR dam నుంచి ఉదిరిపికొండకు మేము గతంలోనే పైప్ లైన్ వేస్తే ఉదిరిపికొండ నుంచి దాదాపు 17 కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ Uravakonda సంప్లేక్ నీళ్లు తీసుకొచ్చాం. ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ Uravakonda టౌన్ కి చేస్తాం. ఎన్నికల్లో మాట చెప్పాను నేను, ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కారం చేస్తానని. ప్రారంభించినటువంటి 6 నెలల లోపల ఇంత పెద్ద ప్రాజెక్ట్ ని పూర్తి చేయడం నిజంగా రాష్ట్రంలోనే ఒక రికార్డు. దానికి అధికారుల్ని, పనిచేసినటువంటి కాంట్రాక్టర్లని కూడా అభినందిస్తా ఉన్నాం. 1-1-2025న శంకుస్థాపన చేస్తే 7-7-2025న దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. సంవత్సరం లోపల రాష్ట్రంలో ఏమైనా ఎట్టి పరిస్థితులున్నా కంప్లీట్ చేసినాము. రేపటి నుంచి ఒక 2-3 రోజులు సెట్ అవుతుంది. ఇంకా 2 నెలలకి ఇంకా ఇంప్రూవ్ అవుతుంది.